నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. సిరిసిల్ల ఎమ్మెల్యే కెటిఆర్ గారికి ఒక రెండు ముచ్చట్లు చెప్పాలనే ఉద్దేశంతో ఈ విధంగా మేము ముందుకు వచ్చిన. కాబట్టి ktr గారి నెంబరు మీ దగ్గర ఉంటే ktr గారికి వీడియో షేర్ చేయండి. ఇక సిరిసిల్లలో అయితే అందరి దగ్గర ktr గారి నెంబర్ ఉంటుంది. కాబట్టి నేత కార్మికుల సంక్షేమం కోసం సిరిసిల్ల ఎమ్మెల్యే కెటిఆర్ గారు కాబట్టి కొద్దిగా ఈ వీడియో ఆయనకు చేరితే బాగుంటుంది. కొద్దిగా షేర్ చేసే ప్రయత్నం చేయండి, షేర్ చేయండి కూడా. వాస్తవానికి ఇట్లా వీడియో పెట్టడం ఎందుకు, నేనే స్వయంగా ఆయనకి చెప్తా ఇక్కడ సిరిసిల్ల నేత పరిశ్రమ గురించి అనుకున్నా. కానీ చాలా ఇప్పుడు రాజకీయాలు అవసరం లేదు, ఇప్పుడు ఎన్నికలు కాదు, ఇప్పుడు మానవత్వాన్ని చాటుకున్న సమయం. ఇక్కడ ktr గారు కొద్దిగా వీడియో మీరు వింటే బాగుంటుంది, కొద్దిగా పాజిటివ్గా ఆలోచించండి సార్. ఎందుకంటే మీ రాజకీయాలలో మీకున్నది, ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి మీ రాజకీయాలలో మీకున్నది. కానీ మిమ్మల్ని నమ్మి గెలిపించిన ఆ సిరిసిల్ల పద్మశాల పరిస్థితి ఏంటిది? ఇది కూడా మీ బాధ్యతనే కదా. చెప్పండి సార్. ఇప్పుడు ఒక విషయం చెప్పన్నా, ఇప్పుడు నేను ప్రజెంట్ now Sircilla కానుంచే మాట్లాడుతున్నా. ఇది బతుకమ్మ ఘాటు, బతుకమ్మ ఘాటే కదా, సిరిసిల్ల కానుంచే మాట్లాడుతున్నా. నేను ఎందుకు అంటే నేనేం చెప్తున్నా అంటే ktr గారు, తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత చలో రాజకీయ కక్షల అవన్నీ ఇప్పుడు రాజకీయాలు మాట్లాడుకోవడం సమయం కాదు. దాదాపు నేత కార్మికులు ఇరవై ఎనిమిది మంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. నేత పరిశ్రమ స్తంభించిపోయింది. ఇక నేత కార్మికుల పరిస్థితి అయితే చాలా దయానికంగా ఉంది. నిన్న ఒక సోదరి నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టిన వీడియో కూడా నేను దాదాపు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నది. అంటే అక్కడ సిరిసిల్ల కాడ పరిస్థితి ఎట్లుంది అని అంటే అసలు పనులు లేకపోవడం వల్ల అదే పని మీ జీవనాధారంగా చేసుకునేవారు, అదే పని మీద ఆధారపడ్డ వాళ్ళ పరిస్థితి ఎట్లయిపోయిందంటే ఇప్పుడు చాలా దారుణంగా ఉన్నది. మరి ktr గారు, మీరు అక్కడ ఎమ్మెల్యేగా మీకు బాధ్యత ఉందా లేదా ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఇరవై మంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారండి, ప్రభుత్వం నష్టపరిహారం ఇప్పిస్తలే ఇవ్వలేదు. మీరు ఫైట్ చేయాల్సి ఉండే, లేదా ఫైట్ చేసే వాళ్ళకు సపోర్ట్గా ఉండాల్సి ఉండే, లేదా మీ వంతు బాధ్యతగా అరే సిరిసిల్లకు నేను వచ్చిన తర్వాత సిరిసిల్ల పద్మశాలి నన్ను హక్కును చేర్చుకున్నారు, ఎవరిని చెప్పినా సరే నన్ను నమ్మి నన్ను గెలిపిస్తున్నారు, మరి వీరి కోసం కొద్దిగా కేటాయిస్తా, ఆత్మహత్య చేసిన నేత కార్మికుల కుటుంబాలకు నా వంతు బాధ్యత ఎంతో కొంత అందిస్తా. మరి సిరిసిల్లలో నేత కార్మికులు ఉపవాసం ఉంటున్నా తెలిసింది, హరిగోసవర్తం తెలిసింది, వారికి నా వంతు బాధ్యతగా కొద్దిగా డబ్బును కేటాయిస్తా. వారు ఆ చనిపోయిన తర్వాత ఎందుకు రాజకీయం చేయడము, బతుకున్నప్పుడు వాళ్ళని కాపాడుకుందామనే ఆలోచన మీకు లేకపాయే. ఇట్లా మీరు నేను మాట్లాడితే మీకు తప్పు అనిపిస్తుంది. ఏ మాటకు ఆ మాట మాట్లాడుకోవాలి ktr గారు. సిరిసిల్ల నేత పరిశ్రమ కుప్పకూలిపోయిన తర్వాత నేత కార్మికులు ఆత్మహత్య చేసుకుంటుంటే, అరే మా జాతి బిడ్డలు ఆత్మహత్యలు చేసుకోవద్దు అని వారికి మనోధైర్యం నింపేందుకు, వారికి అందుబాటులో ఉండేందుకు మేము గత కొంతకాలంగా ప్రతి నెల కొద్దిగా సమయం కేటాయించి సిరిసిల్లకి అంకితమైనట్టుగా ఉంటున్నాం. మరి మీరేం చేస్తున్నారండి? ఇప్పుడు జాతి బిడ్డల మీద మాకెంత ప్రేమ ఉందో, మిమ్మల్ని అందాల మెక్కించిన సిరిసిల్ల పద్మశాలల మీద, నేత కార్మికుల మీద మీకు కూడా అంత అభిమానం ఉండాలి కదా, అంత బాధ్యత ఉండాలి కదా సార్. ఆలోచించండి ktr గారు. నమస్తే.